లాస్ట్ టైం అయితే మనం Bhavi మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకున్నాం. సో ప్రాంక్ చేసేసాను. ఆ అమ్మాయి అయితే చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నది. మరి మళ్ళీ ఎందుకు నేనే కావాలంటే నాకు అర్థం కావట్లేదు అసలు. నాకు లవ్ వద్దా అంటే అమ్మాయి ఏమో నా వెనకాల పడుతుంది. మా మమ్మీ కాల్ చేసి చెప్పాను, వాళ్ళకి చెప్పాను, ఇలా చెప్పాను అంటే నేనేం చేయాలి? సో వస్తుంది, మరి ఏం చేస్తుందో డైరెక్ట్ అడిగేస్తా. ఏడికైతే అడిగవుతుంది. లవ్ వద్దు నా లైఫ్లో. అరే ఇవి కూడా చూపించేసిన ఫైర్ గర్ల్స్ మీకు ఇవన్నీ
ఏంట్రా?
ఉంటుంది, సెక్సీగానే ఉంటుంది అనుకోండి, కానీ నాకు లవ్ వద్దే. నాకు లవ్ వద్దని నేను చెప్పాను కదా, ఎందుకు టార్చర్ చేస్తున్నావు అంటే నువ్వే
ఏం అర్థం కావట్లే. నేను టార్చర్ చేస్తున్నాను? నేనేం టార్చర్ చేస్తున్నా?
అదే మార్నింగ్ నుంచి నా వెనకాలనే పడుతున్నావు. నేను సీరియస్గా తీసుకున్నావు, నాకు కావాలి, ప్రాంక్ ఎట్లా చేస్తావు నువ్వు అది ఇది అంటున్నావు. టార్చర్లాగా అనిపిస్తుంది ఎవరికైనా లవ్ వద్దన్నాక.
సరే నీకొద్దు, నాకు కావాలి.
నాకు వద్దే బాబు.
అదే నీకొద్దు నాకు కావాలి అంటున్నానుగా. మంచిగా కనిపిస్తున్నావు ఈరోజు.
సో గాయ్స్ చూడండి, నేనే కావాలంట, నాకు లవ్ వద్దు అంటే.
అవునా గైస్, వీడు ప్రాంక్ చేస్తే అందరూ ప్రాంక్ లెక్క తీసుకుంటారు ఏంటి? నాకు నిజంగా ఫీలింగ్స్ ఉన్నాయి. నువ్వు ఇలా మాట్లాడుతుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
నేను ఒకసారి లవ్ చేసి దూకుతాను దాంట్లోకి, లో తెలియకుండా దూకుతా.
నేను ఆల్రెడీ దుంకేసిన, నువ్వు ఇంకా దూకుతా అంటున్నావు. నేను ఆల్రెడీ దుంకేసిన.
నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు? వీడియోలు చేసుకుని మంచిగా ఉందామని. మా మమ్మీ వాళ్ళకి తెలిసింది అనుకోలే.
అలా చూడకు, నాకు ఇంకా లవ్ వస్తుంది.
ఏ అంతా లైటే బాబు, నాకు లవ్ వద్దు ఏమొద్దు, వాళ్ళకి చిన్న క్లారిటీ ఇచ్చేసి అయిపోద్ది. నాకు టార్చర్ ఎక్కువ అవుతుంది కామెంట్
ఏం క్లారిటీ ఇవ్వాలి? అరే నువ్వు గనక నువ్వు వచ్చి గెలికి మళ్ళీ ఇప్పుడు క్లారిటీ నేను ఇయ్యను రావాయి, ఏం చేస్తావు?
వస్తే బాబు. కానీ వాళ్ళకి చిన్న క్లారిటీ సరే చేసుకుంటున్నావుగా, వాళ్ళ క్లారిటీ ఇచ్చేసి అయిపోద్దిగా.
ఏం క్లారిటీ ఇవ్వాలి? సరే గైస్, వీడు నా లవ్వరు, ఏ అమ్మాయి వీడికి మెసేజ్ చేయొద్దు, ఏ అమ్మాయి అయినా మెసేజ్ చేసిన అనుకో,
వాళ్ళు ఏమంటున్నారు, కొట్టాను అనుకో తిరుగుతావు నీ అమ్మ నువ్వు.
మెసేజ్ దొరికిందనుకో అది గనక.
కానీ నిజం చెప్తున్నా, దీని మూతి బాగుంటే పక్క పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే బాడీ చూసినావు అంత హాటుకుందో, ఆ మూతి సొట్ట చూస్తేనే మా అమ్మకి రేపు ముఖం చూపించుకోలేను తలెత్తి ఇట్లా.
అబ్బో అదే మూతికి నేను కిస్ ప్రాంక్ పెట్టినానమ్మా, అదే మూతికి లవ్ ప్రాంక్ పెట్టినానమ్మా, అదే మూతికి నేను పోయి కిస్ పెట్టినానమ్మా అని చెప్పాల్సింది.
నువ్వు నన్ను
ఏం చేస్తావు?
చెయ్యను, వాళ్ళకి జర చెప్పేసి అయిపోద్ది. నువ్వు నాకు వద్దు లైఫ్లో, నేను ఏ అమ్మాయి జోలికి పోను ప్రామిస్గా వాళ్ళకు కూడా చెప్తున్నా ఇన్స్టాగ్రామ్లో అయినా
సరే చెప్పు. అదే చెప్తున్నా, వేరే అమ్మాయి జోలికి ఏ అమ్మాయి జోలికి పోకు, నేనున్నానుగా నీకు, మన ఇద్దరే సెట్. Bhavi ఒక్కసారి డిసిషన్ తీసుకుందంటే ఎలాగైనా సరే అది జరిగే తీరుతుంది.
సరే. ముఖం సర్జరీ చేసుకుంటా,
నువ్వు అలా అయితే నువ్వు ఏంట్రా ఫోన్ లాగుతున్నావేంట్రా?
Serious అయిపోతా, నిజం చెప్తున్నా. నాకు బీపీ దింగి మాక.
మెల్లగా మాట్లాడుతున్నానంటే ఈ అమ్మ ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
So hi guys, welcome back to our channel just Laddu. So last time అయితే మనం Bhavi మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకున్నాం. సో ప్రాంక్ చేసేసాను. ఆ అమ్మాయి అయితే చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నది. మరి ఎట్లా అంటే, అరే నాకు నువ్వే కావాలి, నా మీద ఎందుకు ప్రాంక్ చేస్తావు, నాకు నువ్వు తప్ప ఎవరు వద్దు అది ఇది అంటే నాకు మైండ్ పని చేయట్లేదు. ఫైర్ గర్ల్స్లో అయితే వీడియో అప్లోడ్ అయింది కదా, చూసారుగా. సో అది చేసిన తర్వాత కూడా ఆ అమ్మాయి క్లారిటీ ఇచ్చేసానుగా, మళ్ళీ ఎందుకు నేనే కావాలంటే నాకు అర్థం కావట్లేదు. అసలు నాకు లవ్ వద్దా అంటే అమ్మాయి ఏమో నా వెనకాల పడుతుంది. మా మమ్మీ కాల్ చేసి చెప్పాను, వాళ్ళకి చెప్పాను, ఇలా చెప్పాను అంటే నేనేం చేయాలి? పిచ్చి ఎక్కుతుంది, లేచినప్పటి నుంచి దీని బాధ ఎక్కువ అవుతుంది, అసలు అర్థం కావట్లే. సో కింద ఉందో మరి ఏడుందో నేనైతే టెర్రస్ పైకి వచ్చి కాల్ చేస్తున్నా, చూద్దాం. హలో, Bhavi ఎక్కడా? టెర్రస్ బయటికి రా ఒకసారి. ఏం మాట్లాడడానికి బాబు, నార్మల్గానే వచ్చేసి పైకి ఫాస్ట్. సో వస్తుంది, మరి ఏం చేస్తుందో డైరెక్ట్ అడిగేస్తా. ఏడికైతే అడిగవుతుంది. లవ్ వద్దు నా లైఫ్లో. అరే ఇవి కూడా చూపించేసిన ఫైర్ గర్ల్స్ మీకు ఇవన్నీ. ఈ టాటూ లవ్, ఇది లవ్, వద్దురా లవ్ అని నా గుడిచిపోతున్నా నేను లవ్లో పడి. సో
ఏంట్రా
ఉంటుంది, సెక్సీగానే ఉంటుంది అనుకోండి, కానీ నాకు లవ్ వద్దే.
ఏంట్రా కెమెరా పెట్టినా వచ్చినా?
ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు. క్లారిటీ ఇద్దామని మన వాళ్ళకి పిలిచిన నిన్ను.
హాయ్
నెక్స్ట్ మీట్ Bhavi గారు.
Bhavi,
Bhavi సో ఏంది అర్థం కావట్లే నాకు లవ్వుకి వద్దని నేను చెప్పాను కదా, ఎందుకు టార్చర్ చేస్తున్నావు అంటే నువ్వే
చెప్పు. ఏం అర్థం కావట్లే. నేను టార్చర్ చేస్తున్నాను? నేనేం టార్చర్ చేస్తున్నా?
అదే మార్నింగ్ నుంచి నా వెనకాలనే పడుతున్నావు. నేను సీరియస్గా తీసుకున్నావు, నాకు కావాలి, ప్రాంక్ ఎట్లా చేస్తావు నువ్వు అది ఇది అంటున్నావు.
అది టార్చర్లే కనిపిస్తుందా నీకు?
అయ్యా నేను లవ్ వద్దంటున్నా, టార్చర్లా కనిపిస్తుంది ఎవరికైనా లవ్ వద్దన్నాక.
సరే నీకొద్దు నాకు కావాలి.
నాకొద్దే బాబు.
అదే నీకొద్దు నాకు కావాలి అంటున్నానుగా. మంచిగా కనిపిస్తున్నావు ఈరోజు.
నా బట్టలు ఏంది, నేనేంది, రోడ్డు మీదకి పోతే 2 రూపాయలు ఇసిరి దెంగుతాడు ముఖాన. నేను అవసరమా నీకు? వద్దే బాబు, నీకు మంచోళ్ళు దొరుకుతారు, నేను వద్దు.
వద్దు నాకు మంచోడు వద్దు, నువ్వే కావాలి.
సో గాయస్ చూడండి, నేనే కావాలంట, నాకు లవ్ వద్దు.
అవునా గైస్, వీడు ప్రాంక్ చేస్తే అందరూ ప్రాంక్ లెక్క తీసుకుంటారు ఏంటి? నాకు నిజంగా ఫీలింగ్స్ ఉన్నాయి. అట్లట్లా నువ్వు ఫీలింగ్స్తో ప్రాంక్ అని చెప్తే నేను ఎలా ఊరుకుంటా?
నా ముఖం చూస్తే ఫీలింగ్స్ ఎట్లా వస్తాయి నీకు? నాకు అర్థం కాదు.
అందం ఉంటావు కాదు.
నీకు ఒక్కదానికి అందం కనపడతానా, మీకు ఎవరికి కనపరా?
అవును, నేను ఒక్కదాన్ని, నాకొక్కరికే నువ్వు అందంగా కనిపించాలి, వేరే అమ్మాయికి కాదు.
ఏమో నాయన, నాకైతే వద్దురా, లవ్ వద్దురా, సీరియస్గా చెప్తున్నా.
అరే నువ్వు సీరియస్గా నేను అంతే సీరియస్గా చెప్తున్నా, లవ్ కావాలి అనే సీరియస్గా చెప్తున్నా.
ఉందా లవ్కి వద్దు, బెస్ట్ ఫ్రెండ్ లాగా అయితే ఉంటా, ఫ్రెండ్ లాగా అయితే ఉంటా, అంతకు మించి ఎక్కువ పోను.
లేకపోతే వేరే అమ్మాయి దగ్గర పోతావా?
వేరే అమ్మాయి కాడికి పోను, ఉంటావుగా పక్కనే. వేరే అమ్మాయి వద్దు, లైఫ్లో ఎవరు వద్దు.
నేను ఉంటానుగా.
మా అమ్మ వాళ్ళని చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఇలా మాట్లాడుతుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
చిదంగిస్తున్నావు, తాగొచ్చినావు ఏంది
నిజంగా రా. నేను నీవు అనుకుంటున్నావా తాగడానికి? నిజంగా నిజం చెప్తున్నా, నువ్వు మాట్లాడుతుంటే చూడాలి అనిపిస్తుంది, ఇలాగే వింటూనే ఉండాలనిపిస్తుంది.
అంటే కొత్త మురిపం కదా లవ్, ఇలానే అనిపిస్తుంది చూడగానే. అబ్బాయి ఉన్నాడు ఇంత కలవాలి, లాస్ట్లో కనిపిస్తుంది రిజల్ట్ చూపిస్తున్నా. ఎందుకు లవ్వులకి లవ్ అవసరమా?
అది నువ్వు చేసిన లవ్, నా లవ్ అలా ఉండదు, వేరే విధంగా ఉంటుంది.
నేను ఒకసారి లవ్ చేసి దూకుతానే దాంట్లోకి, లో తెలియకుండా దూకుతా.
నేను ఆల్రెడీ దుంకేసిన, నువ్వు ఇంకా దూకుతా అంటున్నావు, నేను ఆల్రెడీ దుంకేసిన.
అమ్మా వద్దమ్మా, లవ్ వద్దు, నేను నిజంగా చెప్తున్నా, లవ్వుకి వద్దు, సీరియస్ అయిపోతుంది మ్యాటర్. సీరియస్ కాకముందే ఇది చేసుకో.
ఏం సీరియస్ అయిపోతుంది? సరే చెప్పు, ఏం సీరియస్ అయిపోతుంది?
నాకు లవ్ సెట్ కాదే. నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు? వీడియోలు చేసుకుని మంచిగా ఉందామని. మా మమ్మీ వాళ్ళకి తెలిసింది అనుకోలే.
అలా చూడకు, నాకు ఇంకా లవ్ వస్తుంది.
అమ్మో
నిజంగా నీ కళ్ళు చూసి నేను మాట్లాడలేకపోతున్నా తెలుసా నీకు?
సీరియస్ అయిపోతా, నేను చెప్తున్నా, చాలా సీరియస్ అయిపోతా.
నీ కళ్ళల్లో స్పార్కల్ కనిపిస్తుంది.
ఇప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు.
ఏం చేస్తావు?
ఒసే బాబు సరే వీడియో అప్లోడ్ అయిందిగా, చూసినావుగా, వాళ్ళకు కూడా తెలుసుగా ప్రాంక్ వీడియో అని.
అప్లోడ్ అయితే అప్లోడ్ అయితే అవును తెలుసు.
కామెంట్లలో చంపుతున్నారు, స్టోరీ పెడితే చంపుతున్నారు. అది ఛానల్ ఒకటి ఉంటుంది ఇన్స్టాగ్రామ్ది, దాంట్లో పెడితే చంపుతున్నారు. వదినా అక్క బాగుంది, ఇద్దరు జోడి బాగుంది. ఏంది జోడి?
ఏంది జోడి?
నాకు లవ్వే లేదురా బాబు అంటే జోడి లేనిది నాకు అర్థం కావట్లే.
నువ్వే చెప్పు. వీడు నీకు లవ్ లేనప్పుడు నాకుంది భయ్. నువ్వైతే అలా ఆడుకుంటావు, నువ్వు అలా ఆడుకోవేమో ప్రాంక్ అది ఇది, నాకు ఫీలింగ్స్ లేదు లవ్ లేదు అని.
ఏంది బాయ్కి అంటున్నావు?
నాకైతే నిజంగా ఉంది. I genuine feel for it.
నువ్వు చేసుకున్నా కూడా వేస్ట్ ఆఫ్ టైం ఇది.
సరే పోనీలే, సరే సరే పోనీలే.
నేను చెయ్యను, ఫిక్స్ అయిపో. కానీ వాళ్ళకి చిన్న క్లారిటీ, సరే చేసుకుంటున్నావుగా, వాళ్ళ క్లారిటీ ఇచ్చేసి అయిపోద్దిగా.
ఏం క్లారిటీ ఇవ్వాలి? సరే గైస్, వీడు నా లవ్వరు, ఏ అమ్మాయి వీడికి మెసేజ్ చేయొద్దు.
వాళ్ళు ఏమంటున్నారు,
ఏ అమ్మాయి అయినా మెసేజ్ చేసిన అనుకో,
కొట్టాను అనుకో తిరుగుతావు నీ అమ్మ నువ్వు.
ఏ అమ్మాయి అయినా మెసేజ్ పొరపాటికి ఒక్క అమ్మాయి నోటిఫికేషన్ వచ్చినా వచ్చి మరి చంపేస్తా.
ఏ సారీ సారీ సారీ, అది ఊరికేస్తుంది అది అది ఏ సీరియస్ అవుతుంది.
సారీ గిరి ఏం లేదు, సీరియస్గానే చెప్తున్నా నేను. వీడు నా లవర్ గైస్. ఏ అమ్మాయి అయినా సరే ఏ అబ్బాయి అయినా సరే నాకు మెసేజ్ చేయకండి, వీడికి మెసేజ్ చేయకండి, ఇదైతే ఫిక్స్.
నీ అమ్మ నాకు బూతులు తెప్పి మాక మాట్లాడకూడదని వాళ్ళ ముందు సైలెంట్గా ఉన్నా.
నేను మాట్లాడతా, నువ్వే కదా.
గాయస్ నా ఉన్న నాకు లవ్వే సెట్ కాదు, మీరు నార్మల్ చేసుకుంటారు అన్న నాకు చేసుకోండి, కానీ ఇది నా లవర్ కాదు, ఇది అది ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్.
ఏంటి అది? ఏంటి అది? నేను చెప్తున్నాను పొరపాటికైనా ఒక్క అమ్మాయి మెసేజ్ దొరికిందనుకో అది గనక.
కానీ నిజం చెప్తున్నా, దీని మూతి బాగుంటే పక్క పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే బాడీ చూసినావు అంత హాటుకుందో, ఆ మూతి సొట్ట చూస్తేనే మా అమ్మకి రేపు ముఖం చూపించుకోలేను తలెత్తి ఇట్లా.
అబ్బో మరి ప్రాంక్ చేసినప్పుడు ఏం లేదా? కిస్ ప్రాంక్, లవ్ ప్రాంక్ అవన్నీ చేసినప్పుడు ఏం లేదా?
అది వీడియో. మా అమ్మ ఏమన్నా తెలుసా, కాల్ చేసి అరే ప్రాంక్ వీడియో చేసి
ఇప్పుడు అన్ని గుర్తొస్తుందా నీకు? నీ అమ్మ కొట్టి నన్ను కోసొస్తావు.
ఎందుకు అంత క్యూట్గా ఉన్నావు చెప్పేది నువ్వు. మా అమ్మ ఫోన్ చేసి ఏమన్నా తెలుసా, ప్రాంక్ కొడితే కొట్టినావు కానీ ఆ మూత ఒక్కటి ఇట్లా స్ట్రైట్ ఉండింటే బాగుందిరా, ఆ పిల్ల సెట్ అయిపోయింది అది ఇది అంటున్నావు.
అదే మూతికి నేను కిస్ ప్రాంక్ పెట్టినానమ్మా, అదే మూతికి లవ్ ప్రాంక్ పెట్టినానమ్మా, అదే మూతికి నేను పోయి కిస్ పెట్టినానమ్మా అని చెప్పాల్సింది.
నువ్వు నన్ను ఏదో చేయాలనుకుంటున్నావు టచింగ్, ఏ మూసుకో,
అబ్బో నువ్వు మూసుకో. నేను చేశానా నువ్వు చేసావా కిస్ ప్రాంక్? కిస్ ప్రాంక్ నీ అమ్మ ఇప్పుడు వచ్చి చెప్తున్నావు.
నా కోపం తెప్పి మాకే, నువ్వు చాలా సీరియస్ అయిపోతావు, వద్దు లైట్ తీసుకో. ఇంకా నన్ను
ఏంటి కోపం తెప్పియకు, ఏం చేస్తావు? సరే చెప్పు, ఏం చేస్తావు?
ఏం చెయ్యను, వాళ్ళకి జర చెప్పేసి అయిపోద్ది.
ఏం చేస్తావు?
నువ్వు నాకు వద్దు లైఫ్లో, నేను ఏ అమ్మాయి జోలికి పోను ప్రామిస్.
సరే చెప్పు.
వాళ్ళకు కూడా చెప్తున్నా ఇన్స్టాగ్రామ్లో అయినా.
అదే చెప్తున్నా, వేరే అమ్మాయి జోలికి ఏ అమ్మాయి జోలికి పోకు, నేనున్నానుగా నీకు, మన ఇద్దరే సెట్.
దూకి చచ్చిపోతాయి నేను చెప్తున్నా.
వద్దు, నేనున్నానుగా, ఎందుకు చచ్చిపోతావు? నువ్వు చచ్చిపోతే నేను ఎలా ఉంటాను బేబీ?
ఒసే నీతో ఇక్కడ రొమాన్స్ చేసినంత ఈజీ కాదు. మా అమ్మ కాల్ చేసి చంపుతుంది నన్ను. అరే నువ్వు దేనికి పోయినావు రా కొమ్ము,
మరి నాకు చంపరా? మా అమ్మ నాకు 100 క్వశ్చన్ అడుగుతుంది, నేను మాట్లాడుతున్నానుగా.
దేనికి పంపింది మీ అమ్మ? దేనికి పంపింది?
ఏ దేనికి పంపింది? నీకోసమే పంపింది.
నా కోసం ఎందుకు పంపిస్తుంది మీ అమ్మ? ఎవరో కూడా నాకు తెలీదు.
మరి
మీ అజ్జు బావని అడుగు, లడ్డుని పెళ్లి చేసుకుంటా అని చెప్పు.
ఏమని అడగాలి మా అజ్జుబావని?
మీ అజ్జు బావ ఓకే అంటే నేను చేసుకుంటా. ఓకే, పక్క ప్రామిస్ చేస్తున్నా.
నిజంగానా? సరే ఓకే చెప్పు.
మీ అజ్జు బావ ఓకే చెప్తే చేసుకుంటా, సరేనా?
సరే.
అంతవరకు నన్ను టార్చర్ చేయకు.
ఎవరు ఓకే అన్నా అనకపోయినా, నువ్వు చేసుకున్నా చేసుకోకపోయినా ఇదైతే ఫిక్స్ అయిపో, నేనైతే నిన్నే పెళ్లి చేసుకుంటా, ఇది ఫిక్స్. Bhavi ఒక్కసారి డిసిషన్ తీసుకుందంటే ఎలాగైనా సరే అది జరిగే తీరుతుంది.
సరే, ముఖం సర్జరీ చేసుకుంటా.
నువ్వు అలా అయితే నువ్వు సరే నీకోసం అది కూడా చేసుకుంటా.
అప్పుడు నువ్వు ఏమన్నా పడ్డావు నాకేం తెలీదు, నా జోలికైతే రాకు. వాళ్ళకి నేనే క్లారిటీ ఇస్తున్నాను. అయ్యో నాకు అర్థమైంది.
సరే ఏం క్లారిటీ ఇస్తున్నావు? ఈ నేను ఇస్తా. ఈ లవర్
గాయస్ అమ్మాయి ఇన్స్టాలో లవర్ కాదు, నా ఫ్రెండ్ అంతే.
అవునా? వీడియో చూపిస్తా ఆగండి గైస్ ఒకటి.
వీడియో లేదు, ఏమి లేదు.
అవును, ఎందుకో నేను క్లారిటీ ఇవ్వాలిగా.
ఏం వీడియో చూపిస్తున్నావు?
ఒక వీడియో
ఏ వద్దు వద్దు, అమ్మో కొంపలు ముంచుతావు. ఏం లేదు గాయస్. ఏ నేను సీరియస్ దెంగినా నువ్వు యాక్టింగ్ దెంగమాక.
నేను సరే సరే చూపియండి. ఏంట్రా ఫోన్ లాగుతున్నావేంట్రా?
సీరియస్ అయిపోతా నిజం చెప్తున్నా. నాకు బీపీ దెంగిమాక.
మెల్లగా మాట్లాడుతున్నానంటే ఈ అమ్మ ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
ఏ దెంగాను నీ అమ్మ.
దిగే. సో గైస్ వాడైతే ఏం చెప్పాడో ఏమో తెలియదు కానీ నేనైతే వాడిని సిన్సియర్గా లవ్ చేస్తున్నా. అది గనక ఏ అమ్మాయి అయినా ఎవరైనా మెసేజ్ వచ్చిందనుకో, నిజంగా ఆ అమ్మాయి ఇంటికి పోయి కొట్టి చంపేస్తా, ఇదైతే ఫిక్స్.